Hello guys, అందరికీ నమస్కారం. This is Divyajyothi and welcome back to our channel vlogs of my world. మామూలుగానే వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఇంకా డైరెక్ట్గా ఇలా వద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వీడియోస్ ఎందుకు లేట్ అయినాయి ఏంటి అనేది చెప్తాను పెద్ద వీడియోలో. ఇకపోతే ఇలా ఎందుకు వచ్చానంటే, మా వారిని నేను బేసిక్గా ఏ హెల్ప్ అడగను. ఎందుకు అంటే ఏదన్నా చిన్న హెల్ప్ అడిగానంటే పెద్ద పెంట అయిపోద్ది అది. నాకు ఆ చిన్న పని చేసుకుంటే ఒకటి అయిపోద్ది. అది కాకుండా హెల్ప్ అడిగానంటే అది కాస్త పెంట అయింది కదా, ఇంకా డబల్ పని అయిపోద్ది అనమాట. అందుకని నేను బేసిక్గా ఏ హెల్ప్ అడగను. ఒకవేళ తనంతటికే తను వచ్చి నేను హెల్ప్ చేస్తానన్నా కానీ వద్దొద్దు వెళ్ళి కూర్చోపో అని చెప్తా. అట్లాంటిది ఈరోజు పాపం చెప్పకుండానే హెల్ప్ చేద్దాం అని అనుకున్నారు. అందులో ఒకటి ఎలా ఉంటాయి అనేది నేను చెప్తున్నా. స్టవ్ మీద పాలు పెట్టారనమాట. మా వాడికి ఇద్దామనో లేదంటే నే నా కోసమనో పాలు పెట్టారు స్టవ్ మీద. ఇంకా పాలు పెట్టిన సంగతి కూడా నాకు చెప్పలేదు. అలాగే ఇద్దరు వెళ్ళి ఆడుకుంటున్నారు. కనీసం నాకు చెప్పుంటేనో నేను పోయి ఆపేసేదాన్ని. అర లీటర్ పాలు అనుకుంటా. బాగా మరిగి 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 ఇంత కలాకాని అయింది. సరే సర్లే నాకు కలాకాని అయినా ఇష్టమేలే అని ఇంకా గిన్నెలో వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని అడ్జస్ట్ అయిపోతున్నాం. ఏం చేస్తాం, మళ్ళీ ఇది ఎవ్వరు తినరు, మా ఆయన తిండు, మా వాడు తిండు, నే నాకే పడిద్ది మళ్ళీ ఇట్లాంటివన్నీ. బాగా ఏదన్నా హెల్ప్ అడిగామంటే అది కాస్త ఇట్లాంటి రచ్చ అయిద్ది అనమాట. గిన్నె మాడిపోద్ది, గిన్నె గీక్కోలేక అల్లాడిపోవాలి, చేతులు పోతాయి. దానికంటే మళ్ళీ స్టవ్ స్టవ్ కడుక్కోవాలి. ఎందుకు వచ్చిన గోల, రెండు నిమిషాలు ఆడుండి కాగబెట్టుకుంటే నేను నాకు సింపుల్ పని అయిపోద్ది కదా అని నేను అసలు హెల్ప్ అడగను. ఇట్లాంటివి కాదు కదా అసలు ఎట్లాంటి హెల్ప్ అడగను. చూసారా ఎలా అయితే అనమాట. కరిగిపోయి కరిగిపోయి కాదు ఆవిరైపోయి మిగిలిపోయిన పిప్పిది.
పాలాయి.
అంటే ఇప్పటికి కూడా రియలైజ్ అవ్వట్లా నేను అక్కడ స్టవ్ మీద పాలు పెట్టానే నా అవి ఏమైనాయో అని. ఎల్లు ఒక రెండు గంటలు అయిపోయింది.
అవునే, మర్చిపోయానే.
ఎల్లు ఒక రెండు గంటలు అయిపోయింది. కిందకెళ్ళి ఆడుకొని వచ్చారు ఇప్పుడు. అది అలా ఉంటుంది అనమాట. అందుకని నేను అసలు హెల్ప్ అడగను, బేసిక్గా హెల్ప్ అడగను. ఎందుకంటే ఇలా అయిద్ది అనమాట. అది సంగతి.
పాలకోవా చేసుకుని తింటున్నావా?
నేను చేసుకున్నానంట, తింటున్నానంట, మళ్ళీ ఎలా ఉంటాయి అనమాట. ఏంటి గురువు గారు ఎలా చెప్పను, ఏమని చెప్పను, చెప్పను ఒకటి చెప్పను. సరేనా, బాయ్ బాయ్.